తెలంగాణ భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డులో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను టెండర్ ద్వారా ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని జిల్లా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎగుమాటి ఎల్లారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. vemulawada పట్టణంలోని సిఐటియు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ బోర్డు అడ్వైజర్ కమిటీ నియమించి నిధులను దుర్వినియోగం కాకుండా కార్మికుల సంక్షేమం కోసమే ఖర్చు చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రంలో సుమారు 25 లక్షల మందికి పైగా భవన నిర్మాణ రంగంలో ఉన్నారని, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అట్టడుగు వర్గాలకు చెందిన పేదలకు తెలంగాణ రాష్ట్రంలో 2007లో వెల్ఫేర్ బోర్డును ప్రకటించి 2009 నుంచి భవన నిర్మాణ కార్మికులకు 11 రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, అలాంటి బోర్డులు ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పగించాలన్న ప్రతిపాదనను విరమించుకోవాలని కోరారు. ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించాలన్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 23న హైదరాబాద్లో జరిగే ధర్నాకు అధిక సంఖ్యలో కార్మికులు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి గురజాల శ్రీధర్ మరియు జిల్లా రైతు సంఘం అధ్యక్షులు రామంచ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డులో ఉన్న ఇన్సూరెన్స్ను రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడాన్ని వ్యతిరేకిస్తూ 23 తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా rajannasiricilla జిల్లాలో ఉన్న vemulawada ప్రాంతంలో ఉన్న భవన నిర్మాణ కార్మికులందరూ పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనన్నా కార్మికుల బతుకులు మారుతాయి అనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా 9 నెలలు గడిచినా కార్మికులతో చర్చలు జరిపి కార్మికుల మార్పుల గురించి అడిగే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం ఆలోచించడం లేదు. దానికి కార్మిక శాఖకు కూడా మంత్రిని నియమించకపోవడము ప్రభుత్వానికి సిగ్గుసేటు. వెంటనే ఈ బోర్డుకు కార్మిక శాఖకు మంత్రిని నిర్మించాలి అని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
రేపు భవిష్యత్తులో ఈ లేబర్ రాష్ట్ర కమిషనర్ కార్యాలయం కుట్రలు కుతంత్రాలతోటి ప్రైవేట్ ఇన్సూరెన్స్లకు అప్పచెప్పే ప్రతిపాదనను బేషరతుగా విరమించుకోవాలని చెప్పి సందర్భంగా కార్మిక సంఘాల తరఫున ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది. రాబోయే భవిష్యత్తులో కూడా ఇది ప్రైవేట్ చేతులకు వెళ్ళిపోతే భవన నిర్మాణ కార్మికులు తీవ్ర సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కార్మిక లోకం ఆలోచించి ముఖ్యంగా భవన నిర్మాణ రంగం కార్మికులకు పెద్ద ఎత్తున ప్రభావం పడుతుంది. కాబట్టి హుషారై కంపల్సరీ ఎల్లుండి 23వ తారీఖు నాడు ఈ ధర్నా కార్యక్రమానికి తరలి వెళ్ళి హైదరాబాద్కు తరలి వెళ్ళి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి పట్టణంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు జిల్లా సిఐటి అనుబంధం భవన నిర్మాణ రంగం సంఘాల తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది.